ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ అమాయకులకు, సంస్థలకు టోకరా వేసే ఓ ప్రబుద్ధుడిని శనివారం mangalagiri పోలీస్ అధికారులు అరెస్టు చేశారు. వివరాలు క్రైమ్లో. mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ 373/24 కేసులో A1 ముద్దాయి అయిన చుక్కా బాబు అలియాజ్ లవ్ బాబు అనే వ్యక్తిని శనివారం విజయవాడలో అరెస్టు చేశారు. చుక్కా బాబు మొదట కార్ డ్రైవర్గా పనిచేసేవాడు. ఆ తర్వాత అతని కుటుంబ అవసరాల నిమిత్తం డబ్బుల కొరకు ఎవరినైనా మోసం చేయాలని అతను, అతని కుటుంబ సభ్యులు, అతని స్నేహితులు ఒక పథకం ప్రకారం నిర్ణయించుకుని అతని స్నేహితుల ద్వారా ఖరీదైన లగ్జరీ కారులు అద్దెకు తీసుకుని వాటిలో తిరుగుతూ గవర్నమెంట్ ఆఫీసులకు, కోర్టులకు వెళ్లి అక్కడ ఫోటోలు దిగి ఎవరైనా అమాయకులు కనబడితే వాళ్ళని నమ్మకంగా పరిచయం చేసుకుని వాళ్లతో స్నేహం చేసి కొద్ది రోజుల తర్వాత తనకు గవర్నమెంట్లో మంచి పలుకుబడి ఉందని సదరు ముందుగా దిగిన ఫోటోలు చూపించి వారికి ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి వారి వద్ద నుండి లక్షల్లో డబ్బులు వసూలు చేసి ఆ డబ్బుతో విలాసవంతంగా జీవించడానికి అలవాటు పడ్డారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి మోసం చేసే వాళ్ళని నమ్మి డబ్బులు పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉండవలసిందిగా mangalagiri పట్టణ సిఐ వినోద్ విజ్ఞప్తి చేశారు.
ఈరోజు mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్లో నమోదు చేయబడిన 373/24 క్రైమ్ నెంబర్లో ముద్దాయి అయిన A1 ముద్దాయి చుక్కా బాబు అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసు సారాంశం ఏంటంటే, ఈ చుక్కా బాబు అనే అతను అతని స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి కారులో, విలాసవంతమైన కారులో తిరుగుతా నెక్స్ట్ హైకోర్టు, సంబంధిత గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళి అక్కడ అధికారులతో ఫోన్లో దిగి, ఫోన్లో ఫోటోలు దిగి అవి చూపించే అమాయకులకి తనకు గవర్నమెంట్లో మంచి పలుకుబడి ఉందని, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి నమ్మించి వాళ్ళ దగ్గర నుంచి లక్షల్లో డబ్బులు కాజేస్తూ ఉన్నారు. దీనిపైన గత సంవత్సరం నవంబర్ నెలలో దాసరి రామ్మోహన్ రావు అనే అతను ఇచ్చిన రిపోర్టుపై కేసు నమోదు చేయడం జరిగింది. నమోదు చేసి దర్యాప్తులో భాగంగా అతని గురించి విచారించగా అతనిపై పలు కేసుల్లో, పలు స్టేషన్స్లో ఈ యొక్క మోసం చేసినందుకు చీటింగ్ కేసులు ఉన్నాయి. అదేవిధంగా గతంలో పోక్సో కేసులో కూడా అతను జైలుకు పోయి వచ్చాడు. ఇందులో ఇతను చేసే నేరాలకు ఇతని కుటుంబ సభ్యులు కూడా సహకరించడం ఇది కొంచెం బాధాకరమైన విషయం. వీళ్ళ కుటుంబ సభ్యులు, వీళ్ళ ఫ్రెండ్స్ కలిసి విలాసవంతమైన కారులో తిరుగుతా అమాయకులు మోసం చేసి వారి వద్ద నుండి ఈ లక్షల్లో డబ్బులు కాజేస్తున్నారు. మా కేసులో ఈ దాసరి రామ్మోహన్ రావు అనే అతనుకు హైకోర్టులో జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి, అదేవిధంగా హైకోర్టు జడ్జి గారు నలుగురు కస్టడీలో ఒక 2 ఎకరాల స్థలం రాజధాని ఏరియాలో ఉంది, అది తక్కువ రేటుకే నీకు ఇప్పిస్తాను, నాకు వారితో పరిచయాలు ఉన్నాయని చెప్పి నమ్మించి అందుకు గాను ఒక 50 లక్షలు ఖర్చు అవుతుందని 50 లక్షలు హైకోర్టు జడ్జిల పేర్లు చెప్పి ఇతన్ని మోసం చేసి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత హైకోర్టు జడ్జిలు ఇతని పేరు మీద అగ్రిమెంట్ చేసినట్టు ఫోర్జరీ సంతకాలు చేసి ఆ యొక్క బాధితుడిని నమ్మించి అతని దగ్గర నుంచి సుమారు 59 లక్షల రూపాయలు కాజేశారు. ఈ విధంగా చాలామంది దగ్గర ఈరోజు అతన్ని పట్టుకునే సమయంలో కూడా వాళ్ళకు దూర బంధువైన ఒక అమ్మాయి దగ్గర కూడా హైకోర్టులో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి 1,30,000 రూపాయలు గతంలో తీసుకొని ఈరోజు హైకోర్టులో మాట్లాడిస్తానని చెప్పి రాజమండ్రి నుంచి పిలిపించి అతను వాళ్ళని కూడా మోసం చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇలా ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసే వారి మాటలు నమ్మి మోసపోకుండా ఉండమని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరినీ కోరుతున్నాం.